ఈరోజు సొరకాయతో తప్పిలెంట్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా సొరకాయని తొక్క తీసి అంతా తురుముకోవాలి. ఇలా తురుముకోవాలి, మొత్తం బాగా తొక్క తీసి అంతా తురుముకోవాలి, వేసుకోవాలి. ఇది బియ్యం కడిగి కొద్దిసేపు నానబెట్టి ఆరబెట్టిన పిండి. ఇందులో ఉప్పు, కారం, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు తరిగినవి ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత సన్నగా తరుగుకున్న ఎర్రగడ్డలు, ముందుగా నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు, పచ్చిశనగపప్పు. ఇప్పుడు మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా వాటర్ ఏం వేయకుండా ఈ సొరకాయ తురుమును సరిపడా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి ముద్దగా వచ్చేంత వరకు. నేను చూపించిన విధంగా కలుపుకోండి. ఇంకొంచెం పడుతుంది, ఇంకొద్దిగా వేసి బాగా ముద్దగా రావాలి, చపాతి ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా ముద్దగా మొత్తం ఇలా ముద్దలా కలుపుకోవాలి. ఇంకా ఇప్పుడు దీన్ని బాగా తప్పిలెంట్లాగా తట్టుకొని మనం పెనం పైన ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి. చూపిస్తాను చూడండి. ఆయిల్ వేసి మొత్తం ఇలా తప్పిలెంట్లాగా మొత్తం బాగా రౌండ్గా మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు చేసుకోవచ్చు. నేనైతే చిన్నయే చేస్తున్నాను. ఇప్పుడు పెనం పైన కొద్దిగా ఆయిల్ వేసి చూడండి, రెడీ అయిపోయినాయి. వేడివేడిగా తినచ్చు. ఇవి 2-3 రోజులు స్టోర్ ఉంటాయి, బయట ఉన్న ఎక్కడికి చెడిపోవు, బాగుంటాయి. బాగున్నాయి, టేస్ట్ కూడా ఇట్లా క్రిస్పీగానే ఉంటాయి. చూడండి, బాగుంటుంది. సొరకాయతో మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ చేసి చెప్పండి. సొరకాయ తప్పిలెంట్లు అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.